ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, ఇది నీ అదృష్టానికి తొలి అడుగు, వెంటనే తెలుసుకో, లేకుంటే తొమ్మిది సంవత్సరాలు ఆగాల్సిందే. ఈ వీడియో నీ కంటపడిన వెంటనే ఆలస్యం చేయకుండా చూడు అని చెప్పి బాబాగారు సందేశాన్ని పంపించారండి. చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారండి. ఈ గురువుగారు చాలా నమ్మకమైన వారండి. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడుతుంది. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, స్త్రీ పురుషులు ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం చెప్పబడుతుంది. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number eight triple three eight double five one six one. వెంటనే గురువుగారిని సంప్రదించి మీ సమస్యకి పరిష్కారం తెలుసుకొని ఆనందంగా ఉండండి. బాబాగారు పంపించిన సందేశం గురించి తెలుసుకోవడానికి ఈ చిన్న కథ వినండి. ఒక ఊరిలో సుదర్శనుడు అని ఒక అతను ఉండేవాడు. అయితే వాళ్ళ ఊరికి దగ్గరలోనే ఒక అడవి ఉంది. ఏ పని చేసినా కూడా సరిగ్గా కలిసి రావడం లేదు. అడవికి వెళ్ళి ఏదైనా జంతువుని వేటాడి తీసుకుని వద్దాం, లేదంటే కొన్ని కట్టెలైనా తెచ్చుకుందాము అని చెప్పి ఆ రోజు ఉదయాన్నే సుదర్శనుడు అడవికి బయలుదేరి వెళ్తాడు. అయితే అడవిలో కొంత ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పులి ఎదురవుతుంది. వెంటనే మనిషిని చూసిన ఆ పులి సుదర్శనుడి మీదికి దూకపోతుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో కొంత దూరం పరిగెడతాడు. కొంత దూరం పరిగెత్తిన తర్వాత ఒక చెట్టు మీద ఒక కోతి కనిపిస్తుంది. ఆ కోతి సుదర్శనుడితో ఇలా అంటుంది, గబగబా చెట్టుపైకి ఎక్కు అని చెప్పి. ఆయాసంతో ఏం తోచని పరిస్థితిలో, అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో క్షణం కూడా ఆలోచించకుండా కోతి చెప్పినట్టుగా చెట్టుపైకి ఎక్కేస్తాడు సుదర్శనుడు. చెట్టు దగ్గరికి వచ్చిన పులి చెట్టుపైకి ఎక్కిన సుదర్శనుని చూసి అక్కడే ఆగిపోయి కింద కూర్చుంటుంది. ఎందుకంటే పులి చెట్టు ఎక్కలేదు కాబట్టి. కాస్త ఊపిరి పీల్చుకున్న సుదర్శనుడు కోతి వైపు కృతజ్ఞతాపూర్వకంగా చూస్తాడు. నన్ను రక్షించినందుకు ధన్యవాదాలు అని చెప్తాడు. కోతి అప్పుడు చెప్తుంది, నువ్వు కాస్త కిందికి ఉన్నావు, చెట్టు పైకి ఇంకా పైకి ఎగబాకు, నీకు వీలైనంతగా పైకి వెళ్తే పులి నిన్ను ఏమీ చేయలేదు, ఎందుకంటే పులి చెట్టు ఎక్కలేదు కాబట్టి నీ ప్రాణాలకి ఎటువంటి ప్రమాదం లేదు, పులి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పి అంటుంది. అలా అని చెప్పి వీలైనంతగా పైకి ఎక్కి కూర్చుంటాడు సుదర్శనుడు. అయితే కాసేపటికి కోతికి అలసటగా అనిపించి చిన్న కునికిపాటు పడుతుంది. అలా కునికిపాటు పడుతున్న కోతిని చూసి పులి సుదర్శనుడితో ఇలా అంటుంది, చూడు నాకు బాగా ఆకలిగా ఉంది, ఆ కోతి నిద్రపోతుంది కదా, దాన్ని కిందికి తోసివేసేయ్, నేను దాన్ని తినేసి ఇక్కడ నుండి వెళ్ళిపోతాను, నేను నిన్ను ఏమీ చేయను, నా ఆకలి తీరితే నేను మరుక్షణమే ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అంటే సుదర్శనుడు, అవును కోతిని కిందికి వేస్తే పులి ఆకలి తీరుతుంది, దాంతో నన్ను వదిలేస్తుంది, బ్రతుకు జీవుడా అని చెప్పి నా ఊరికి వెళ్ళిపోవచ్చు, మళ్ళీ ఎప్పుడు ఈ అడవిలోకి రాను అని చెప్పి అనుకొని వెంటనే కోతిని కిందికి తోస్తాడు. కింద పడిన కోతికి మెలకు వచ్చేస్తుంది. గబాగబా వెంటనే పక్కనే ఉన్న చెట్టు మీదకి దూకుతుంది. అది చూసి నవ్విన పులి ఇలా అంటుంది, చూసావా, నువ్వు కాపాడిన వ్యక్తే నిన్ను కింద పడవేశాడు, నిన్ను నాకు ఆహారంగా చెయ్యాలి అనుకున్నాడు, కానీ నువ్వు ఆ వ్యక్తిని కాపాడుతూ ఉన్నావు. మనుషుల స్వభావమే అది, మనం జంతువులము, ఆకలి వేసినప్పుడు మాత్రమే మరో ప్రాణిని తింటాము, అంతేకాని ఇలా మోసం చెయ్యాలి అనుకోము. నువ్వు కాపాడిన వ్యక్తే నిన్ను మోసం చేశాడు చూడు అంటే అప్పుడు కోతి ఇలా చెప్తుంది, నువ్వే అంటున్నావు కదా పులిరాజా, అది మనుషుల స్వభావము అని చెప్పి అని చెప్పి అనగానే అప్పుడు పులి అంటుంది, అతను ఎలాగూ నేను చంపాలి అనుకున్నాడు కదా, నేను నిన్నేమి చేయను, నిన్ను నేను చంపి తినను, నిన్ను చంపి తినడం నాకు లెక్కే కాదు, కానీ నువ్వు పైకి వెళ్ళి ఆ మనిషిని కిందికి పడవేసే, అప్పుడు నేను ఆ మనిషిని తిని ఇక్కడ నుండి వెళ్ళిపోతాను, ఎలాగూ నేను చంపాలనుకున్న మనిషి కోసం నువ్వెందుకో ఆలోచిస్తున్నావు అని చెప్పి వెంటనే పైకి వెళ్ళి మనిషిని కిందికి తోసేయమని అడుగుతుంది పులి. ఆ మాటలకి కోతి ఇలా చెప్తుంది, ఆ మనిషి తప్పు చేసి ఉండొచ్చు, కానీ అతను నన్ను నమ్మే ఈ చెట్టు ఎక్కాడు, నన్ను నమ్మి వచ్చిన వ్యక్తుల్ని నేను ఎప్పుడూ కూడా మోసం చేయను, అది మనుషులైనా జంతువులైనా సరే, వాళ్ళు నన్ను మోసగించారు అని చెప్పి నేను తిరిగి అలాగే చేస్తే వాళ్ళకి నాకు తేడా ఏమిటి? అతను నమ్మి వచ్చాడు కాబట్టి అతన్ని కాపాడడం నా విధి, నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తిస్తాను. నువ్వు ఎంతసేపు ఇక్కడ వేచి ఉన్నా కూడా మా ఇద్దరిలో ఎవరిని కూడా తినలేవు, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోవడం మంచిది అని చెప్పి పులితో అంటుంది. ఆ మాటలకి సిగ్గుపడ్డ సుదర్శనుడు ఎంత పెద్ద తప్పు చేశానో అర్థం చేసుకుంటాడు. అసలు కోతే కదా, కోతి చెప్పడం వల్లే కదా ఈ చెట్టు ఎక్కాను, కానీ నన్ను నేను కాపాడుకోవాలి అన్న దురుద్దేశంతో, నా స్వార్థంతో నేను దాని ప్రాణాల్ని తీయడానికి కూడా వెనకాడలేదు, ఎంత పెద్ద తప్పు చేశాను అని చెప్పి పశ్చాత్తాపడతాడు. ఆ తర్వాత కోతికి క్షమాపణలు చెప్తాడు. పర్వాలేదులే, మనుషుల స్వభావమే అంత, అవసరం ఉన్నంతసేపు కాలావేళ పడతారు, అవసరం తీరింది అనుకున్నప్పుడు ఆ మనుషుల్ని చంపేయడానికి వెనకాడరు అని చెప్పి అంటుంది. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటంటే, ఆ కోతిలాగే, పులిలాగే, ఆ మనిషిలాగే మన మనుషుల్లోనే ప్రతి ఒక్క వ్యక్తిత్వం కల వ్యక్తులు ఉన్నారు. కానీ ఎవరు మనకి సహాయం చేయాలి అనుకుంటున్నారు, ఎవరు మనల్ని మోసగించాలి అనుకుంటున్నారు అనేది గుర్తించడం మన తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు ఒక్కసారి పొరపాటుగా ఒక వ్యక్తిని నమ్మి మోసపోతే తిరిగి తొమ్మిది సంవత్సరాల వరకు కోలుకోలేవు. కానీ అదే నీకు సహాయం చేసే వ్యక్తులకి, నీ మంచి కోరే వ్యక్తులని నువ్వు నమ్మినప్పుడు నీ జీవితం నువ్వు ఈ భూమి మీద ఉన్నంత కాలం నిన్ను కాపాడుతూ ఉంటుంది. మంచి వాళ్ళని దూరం చేసుకోకుండా ఉండడం నీ విధి. నువ్వు ఎంతగా నీ మంచి కోరే వారిని నీ పక్కన పెట్టుకుంటావో, ఎంతమంది నిన్ను మోసగించాలని వచ్చినా లేదా నిన్ను నాశనం చేయాలని వచ్చినా వారు ఎలాంటి విజయాన్ని సాధించలేరు. వారే అపజయం పాలై వెనుదిరిగి వెళ్లాల్సి వస్తుంది. నిన్ను ఏమీ చేయలేక వాళ్ళే మదన పడుతూ ఉంటారు. కానీ నీ చుట్టూ ఉన్నవారు నీ మంచి కోరేవారు అయి ఉండాలి. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నీకు అండగా నిలబడే వారిని నువ్వు ఎప్పుడూ కూడా వదులుకోకు. అలాంటి వారిని దూరం చేసుకుంటే జీవితంలో చాలా నష్టపోతావు. ఎవరు మంచివారు, ఎవరు మంచివారు కాదు ఎలా తెలుస్తుంది బాబా అంటే, నీ కష్టంలో నీ చేయి వదలకుండా నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, లోకమంతా నిన్ను వేలెత్తి చూపినా, నీ వైపు ఒక్కరు కూడా కన్నెత్తి చూడకపోయినా, నీకు ఇలాంటి కష్టాలు రావాల్సిందే, మా మాట విన్నావా అనే మాట వారి నోటి నుండి రాకుండా ఏం జరిగినా పర్వాలేదు, ఉన్నాం కదా చూసుకుందాం అనేవారు తప్పకుండా ఉంటారు. అలాంటి వారిని, అలాంటి కష్ట సమయంలో నీకు అండగా ఉన్న వారిని, నువ్వు ఆ సమయంలో ఎంతో ఆప్తులు అనుకున్న వారిని ఎప్పుడూ వదులుకోకు. ఎందుకంటే ఈ కష్టం తీరిన తర్వాత వాళ్ళు నీకు ఏదైనా మంచి చెప్పాలి అనుకున్నప్పుడు నీకు విసుగ్గా అనిపిస్తుంది. ఎందుకంటే అటువంటి పరిస్థితులు కూడా నీకు ఎదురవుతూ ఉంటాయి. జీవితం అంటేనే పరీక్ష కాల సమయం. ప్రతిరోజు కూడా నీకు పరీక్ష లాంటిదే. ప్రతిరోజు కూడా నీ జీవితంలో నిన్న జరిగిన దాని నుండి నువ్వు నేర్చుకుని ఈరోజు తప్పు చేయకుండా ఉంటేనే రేపు నీ భవిష్యత్తు అనేది బాగుంటుంది. అలా కాకుండా నిన్న చేసిన తప్పే ఈరోజు చేస్తాను అంటే రేపు అంతకన్నా పెద్ద తప్పు నీకు ఎదురవుతుంది తప్పితే మంచి కాలం అనేది నీకు అస్సలు రాదు. ఈ విషయాన్ని కనుక నువ్వు గుర్తుపెట్టుకొని నీ చుట్టూ ఉన్న వారిని ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది నువ్వు ఆలోచించుకున్నట్లయితే, నువ్వు నీ మంచి కోరే వారిని ఎప్పుడూ విడిచిపెట్టినట్టయితే నీ జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. కష్టాలు అనేవి లేకుండా లేని జీవి అంటూ ఈ ప్రపంచంలో, ఈ భూమి మీద ఎక్కడా కూడా లేదు. కానీ ఆ కష్టము ఎలాంటిది, ఎలా వచ్చింది, నేను చేసిన తప్పుల వల్ల వచ్చిందా, నేను చేసిన పొరపాటు ఏంటి, లేదా ఏ తప్పు చేయకపోయినా ఎదుటివారికి మంచి చేసే సమయంలో నేను అలాంటి కష్టంలో ఇరుక్కున్నానా, ఇవన్నీ కూడా ఆలోచించుకునే శక్తి నీకు ఉంది. వీటన్నిటి నుంచి నీకు పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. ఇవన్నీ ఆలోచించకుండా కష్టం వచ్చింది అని ఏడుస్తూ కూర్చుంటే నీ కష్టం తీరే మార్గం ఎలా వస్తుంది చెప్పు? ఈ కష్టాలన్నీ నాకే ఉంటాయి, నా జీవితమే కష్టాలమయం అనేసి అంటూ ఉంటారు. కానీ ఓర్పు ఉన్నవారికి బాధ్యతల్ని ఇస్తాడు అనేది ఎంత నిజమో, అలాగే కష్టాలు కూడా అనుభవించగలిగినంత మాత్రమే ఇస్తాడు ఆ భగవంతుడైనా. కొన్ని రాతల్ని భగవంతుడు మొత్తం కష్టాలమయంగా రాసినా కూడా నీ చేతి రాతని, నీ తలరాతని మార్చుకునే శక్తి నీ కర్మలకి ఉంటుంది. ఆ కర్మలు అనేవి నువ్వు చేసే పనుల వల్లే వస్తాయి అనేది నీకు బాగా తెలుసు కదా. మరి అలాంటి కర్మల విషయంలో నువ్వు ఎందుకు అశ్రద్ధ చేస్తున్నావు? ఎందుకు తప్పుడు పనులు చేయాలి అనుకుంటున్నావు? తప్పు పని అంటే నువ్వు స్వతహాగా ఎదుటి వ్యక్తులకి అన్యాయం చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా వారి మాటని నిర్లక్ష్యం చేసినా, అశ్రద్ధ చేసినా కూడా చెడు కర్మ కిందికే వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి నీ జీవితాన్ని ఆనందమయం చేసుకో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.